నా ఓటైతే జనసేనకి అయిపోతున్నా అన్న, నాకు పవర్ స్టార్ అంటే ఇష్టం కాబట్టి
తెలుగు తక్కువ. జన అక్కడ జనసేన నించో లేకుంటే అంటే అక్కడ సీట్లో టీడీపీ ఉంటే
నేను ఖచ్చితంగా టీడీపీకి వేస్తాను అన్న. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అభివృద్ధి కోసం ప్రయత్నిస్తున్నప్పుడు, రెండు పార్టీలు కలిసి ప్రయత్నిస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా టీడీపీకైనా వేయడానికి రెడీగా ఉన్నాను.
సో చాలా మంది టీడీపీ జనసేన పొత్తుతో వెళ్ళడం చాలా మంది ఇష్టపడట్లేదు అంటున్నారు అభిమానులు.
అంటే అన్న ఇప్పుడు పవర్ స్టార్ గారు ఎప్పుడు అధికార పార్టీ వైపు వెళ్ళి నిలబడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రశ్నించాడు. ఆ ప్రశ్నించే తత్వం అనేది ఎప్పుడు ఎల్లకాలం ఉండదు కదా అన్న. ఒక మనిషి మీద, ఒక వ్యక్తి మీద అభిప్రాయం ఎప్పటికి ఒకేలా ఉండదు. ఆయన కొంచెం చంద్రబాబు గారు కూడా అభివృద్ధి చేస్తారు. కొంచెం టీడీపీ వాళ్ళు అహంకారం పెరిగినప్పుడు ఈయన విమర్శించాల్సి వచ్చింది. ఆబ్వియస్లీ కొంచెం అభివృద్ధి జరుగుతుంది టీడీపీ వాళ్ళని నమ్మి మళ్ళీ ఆయనతో కలవడం అయితే జరిగింది.
ఒకవేళ నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేసే టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేసే ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా ఉండబోతుంది అనుకుంటారు ఆంధ్ర రాష్ట్రంలో?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు ఆయన గురించి మాట్లాడేంత స్థాయి కూడా నాది కాదు. ఎందుకంటే ఆయన ఎంత డెవలప్ చేశాడో ఆయనకు తెలుసు, మా అందరికీ తెలుసు. మెయిన్ ఒక IT సంస్థని మోటివేట్ చేసి ఆ ఇన్వెస్టర్ని రప్పించగల శక్తి, కెపాసిటీ ఉన్న వ్యక్తి అనమాట ఆయన. ఆబ్వియస్లీ ఆయన వస్తే ఖచ్చితంగా డెవలప్ అవుతుందని నేను నమ్ముతున్నాను. I trust.
ఒకవేళ రాజధాని డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అన్న కొంచెం టైం టేకన్ అయినా కానీ బెస్ట్ గా చేస్తారు. చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది.
అన్న క్వశ్చన్,
జనసేన ఇప్పుడు పవర్ స్టార్ గారు కూడా అంత పెద్ద వ్యక్తి నమ్మారంటే ఖచ్చితంగా.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ప- హయాంలో ఉన్నారు టీడీపీ పార్టీ.
అన్న
మరి అప్పుడు కూడా ఆ, సమైక్యాంధ్ర అనేది విడిపోయింది.
అన్న
మరి అప్పుడు కూడా డెవలప్ చేయొచ్చు కదా, జస్ట్ రాజమౌళిని తెచ్చి ప్రీ ప్లాన్ వేసేస్తే సరిపోదు కదా.
అన్న అన్న మీరు ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉంది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిస్థితి ఎలా ఉంది మీరు అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది కదా.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా బాగుంది కదా.
బాగుంది ఏ అన్న ఒక్కటన్నా నాకు ఒకటి నచ్చారన్న.
ఆ, స్కూళ్ళు పరంగా స్కూల్ పరంగా చూసుకున్నా.
ఒకటి జగన్ గారు అయితే స్కూల్ పరంగా చేశారు, అభివృద్ధి చేశారు. కానీ యువతలకైతే జాబ్స్ లేవు. జాబ్స్ లేక నేను ఇప్పుడు వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ ట్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అంటే అబ్జర్ట్లీ నేను కాదు, చాలా మంది అట్లా అభివృద్ధి లేకనే కదా ఆల్టర్నేటివ్గా వేరే వేరే స్టేట్ ఎంచుకుంటున్నారు.
మరి జగన్ ఎందుకు వద్దనుకుంటున్నారు మీరు ఇప్పుడు?
జగన్ గారు అయితే మంచి వాళ్ళే, జగన్ గారి మీద నాకు ఎటువంటి నెగిటివిటీ లేదు. కొంచెం మంత్రివర్గం అయితే కొంచెం చదువుకున్న వ్యక్తులు పెట్టుంటే బాగుండేదేమో అనిపించింది. మెయిన్ డ్యామేజ్ వచ్చింది ఏంటంటే సీఎం బ్యాడ్ కాలేదు ఫస్ట్, మంత్రివర్గం వల్ల కొంచెం బ్యాడ్ అయ్యారు. ఎస్పెషల్లీ నేను పేర్లు చెప్పక్కర్లేదు. బూతులు అనేవి ఇప్పుడు మా అమ్మగారు కానీ నాన్నగారు కానీ చాలా మంది చూస్తారు ఇంట్లో, ఇట్లా బూతులు మాట్లాడేవని ఫ్యాషన్ గా అసెంబ్లీలో మాట్లాడేదాకా తీసుకొచ్చారనమాట. అది కొంచెం జనాలు జీర్ణించుకోలేకపోతున్నారు, తీసుకోలేకపోతున్నారు.
ఎవరాలు ఒక మాట నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు? మీ first ఓటు ఎవరికి అయిపోతున్నారు?
నేనైతే జనసేనకే వేస్తా ఓటు, మా డాడీ టీడీపీకే వేస్తారు. నేనైతే ఇంకా ఫిక్స్ అనమాట, బాబు గారు వస్తారని ఫిక్స్. Thanks.